హాయ్ అండి, welcome back to my channel. It's me Rkalekhya. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? ఈరోజైతే పప్పు చుక్కకూర ఎలా చేయాలో చెప్తానండి. మా పిల్లలైతే ఆకుకూరలు అంత ఇష్టంగా తినరు, కానీ పప్పు చుక్కకూర అయితే చాలా ఇష్టంగా తింటారు. సో ప్రాసెస్లోకి వెళ్దామా? ఏం లేదండి, ఫస్ట్ ఆన్ చేసుకొని పైన దానిపైన కుక్కర్ పెట్టుకొని కుక్కర్లో నేను ఇక్కడ హాఫ్ గ్లాస్ కందిపప్పు తీసుకున్నాను. కందిపప్పు కొంచెం ఫ్రై చేసుకోవాలి. అది బాగా ఫ్రై అయిన తర్వాత దాన్ని శుభ్రంగా కడిగి అందులోనే ఒక tea glass of water add చేసుకొని బాగా ఒక అరగంట సేపు నాననివ్వాలి. అది అరగంట సేపు నానిన తర్వాత అందులోనే రెండు పచ్చిమిర్చి, అలాగే సన్నగా తరిగిన ఉల్లిపాయ ముక్కలు, అలాగే శుభ్రంగా కడిగి పక్కన పెట్టుకున్న చుక్కకూర. ఇక్కడ నేను ఒక కట్ట చుక్కకూర తీసుకున్నానండి. అందులోనే హాఫ్ టీ స్పూన్ కారం, హాఫ్ టీ స్పూన్ సాల్ట్ కూడా వేసి కొంచెం ఆయిల్ వేసుకొని కుక్కర్ మూత పెట్టుకొని ఒక ఫోర్ విజిల్స్ రానివ్వాలి. ఈలోపు చిన్న గోలీ సైజు చింతపండు తీసుకొని నానబెట్టుకోవాలి. ఇప్పుడు కుక్కర్ విజిల్స్ వచ్చిన తర్వాత చల్లారిన తర్వాత పప్పు బాగా మెదుపుకోవాలి. ఇప్పుడు అందులోనే మనం చింతపండు గుజ్జు తీసి పక్కన పెట్టుకున్నాం కదా, అది కూడా వేసి బాగా మెదుపుకోవాలి. ఈలోపు బాగా మెదుపుకున్న తర్వాత పక్కన స్టవ్ ఆన్ చేసుకొని ఒక కడాయి పెట్టుకొని కడాయిలో కొంచెం ఆయిల్ వేసుకొని ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత ఒక నాలుగు వెల్లుల్లి రెబ్బలు వేసుకొని వెల్లుల్లి కొంచెం ఫ్రై అయిన తర్వాత అందులోనే ఒక హాఫ్ టీ స్పూన్ తాలింపులు, అలాగే జీలకర్ర కూడా వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. ఇది ఫ్రై అయిన తర్వాత అందులోనే కొంచెం ఎండుమిర్చి, ఇక్కడ నాలుగు ఎండుమిర్చి తీసుకున్నానండి. ఎండుమిర్చి, కరివేపాకు కూడా వేసి బాగా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు మనం పక్కన మెదిపి పెట్టుకున్న పప్పు ఉంది కదండి, ఆ పప్పు కూడా ఇందులో వేసుకొని బాగా కలుపుకోవాలి. అలాగే కొంచెం వాటర్ కూడా వేసుకొని కలుపుకున్న తర్వాత ఒక ఫైవ్ మినిట్స్ వరకు పప్పుని ఉడకనివ్వాలి. అంతేనండి, టేస్టీ టేస్టీ పప్పు చుక్కకూర అయితే రెడీ. వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like, share and subscribe to my channel.